ఇప్పుడే మనకి ఏపీకి ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ప్రతి కుటుంబానికి కూడా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. వివిధ సో ఈ ఫ్యామిలీ కార్డులో ముఖ్యంగా వివిధ ప్రభుత్వ శాఖల సమాచారం అయితే కేంద్రీకృతం చేయడం అయితే జరుగుతుంది. కృత్రిమ మీద ఆధారంగా పథకాలు అయితే వర్తిస్తారు. మొబైల్ యాప్లో కూడా అందుబాటులో ఉండే విధంగా చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కార్డు అయితే ఇవ్వబోతోందన్నమాట. ఇది ప్రతి కుటుంబానికి కూడా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనమాట. ఇది ఎఫ్బిసి కావాలని ప్రభుత్వం యోచిస్తుంది. వివిధ శాఖల వద్ద ఉన్న కుటుంబ సమాచారాన్ని క్రోడీకరించి దీన్ని రూపొందించున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అందించడం, వారిని ఆర్థికంగా పైకి తేవడమే దీని ప్రధాన ఉద్దేశం అనమాట. ముఖ్యంగా దీన్ని చూసుకుంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేస్తుంది. ఒక కుటుంబ ఆర్థిక పరిస్థితి గుర్తించి వారికి ఇప్పటికే అందుతున్న వివిధ సంక్షేమ పథకాలను విశ్లేషించి ప్రభుత్వ ఆర్థికాభివృద్ధి ఇంకా ఎలాంటి పథకాలు అవసరమో వాటికి అయితే అనుసంధానిస్తుంది. ఏఐ తనంతట తానే కుటుంబానికి ఏది అవసరమో ఉత్తమ ఎంపిక చేస్తుంది. పేదరికం లేని సమాజమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో విడుదల చేయబోతున్న స్వర్ణాంధ్ర ఫోర్ అంటే టూ జీరో ఫోర్ సెవెన్ సాధన ఇది కీలకంగా మారనుంది. ఆయా కుటుంబాల సభ్యులు మొబైల్ యాప్లో సమాచారం అంతా కూడా చూసుకోవచ్చు. డిసెంబర్ రెండున సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా శాఖల అధికారులతో ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారితో మీటింగ్ అయితే పెట్టి వీటిని అయితే విడుదల చేయబోతున్నారు. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలోనే ఎఫ్బిఐని అయితే సిద్ధం చేసిన లోకేష్ అనమాట. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అప్పటి మంత్రిగా ఉన్న లోకేష్ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకు సంబంధించిన కార్యక్రమం అమలు అయితే రూపొందించారు. ప్రపంచ బ్యాంకు దీనిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్ర డేటా సెంటర్లో కూడా అన్ని వివరాలను కూడా అనుసంధానించే చర్యలు అయితే చేపట్టారు. వైకాపా అధికారంలోకి రాగానే దీన్ని పక్కన పెట్టింది. ప్రస్తుతం దేశంలోని వివిధ రాష్ట్రాలు ఈ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులు అయితే ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తుంది. ప్రభుత్వం వివిధ రకాలుగా కుటుంబాన్ని సమాచారం సేకరిస్తుంది. దీని ఆధారంగా అర్హులను ఎంపిక చేసి పథకాలను అమలు చేస్తుంది. పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డులు, సెర్ఫ్ పింఛన్లు, పొదుపు సంఘాలకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయం కుటుంబ సమాచారం, పంచాయతీరాజ్ గృహ నిర్మాణం, సిఎస్ సిఎఫ్ఎంఎస్ ఏదైతే మనకి సిఎఫ్ఎంఎస్ ఉందో ప్రభుత్వ ఉద్యోగులు తదితర శాఖల వద్ద సమాచారాలను కుటుంబాలు అందులోని సభ్యుల సమాచారం ఉంది. ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా అన్నింటినీ కూడా అనుసంధానించి ఒకే వేదికపై తీసుకురావడం జరుగుతుంది. ఇక కుటుంబానికి ఒక గుర్తింపు సంఖ్య అయితే ఉంటుందన్నమాట, యూనిక్ ఐడి. ఎఫ్బిసి అమలు అమలులో భాగంగా ప్రతి కుటుంబానికి కూడా ఒక యూనిట్ ఐడి అయితే ఇస్తారు. అందులో కుటుంబ సభ్యులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఉంటాయి. ఏ పథకం ద్వారా ఎంత ప్రయోజనం వస్తుంది అనే సమాచారం ఉంటుంది. కొత్త పథకానికి అర్హులైతే కుటుంబ సభ్యుల్ని వారికి సం అక్కడ దానికి అనుసంధానించి వర్తింపజేస్తారు. లబ్ధిదారులు ఏదైనా సరే పథకం తమకు వద్దనుకుంటే యాప్లోనే నిలిపివేసుకోవచ్చు. కుటుంబం పేరుతో ఉన్న విద్యుత్ మీటర్లు, వారి బిల్లులు వివరాలు ఇందులో అయితే కనిపిస్తాయన్నమాట. రైతులకు సంబంధించిన రైతులకు సంబంధించిన పొలం వివరాలు ఉంటాయి. ఈ క్రాఫ్లో నమోదు నుంచి పెట్టుబడి సాయం వరకు కూడా ఇతర పథకాలు పొందిన సాయం వివరాలు కూడా కనిపిస్తాయి. గ్రామం నుండి మరో గ్రామానికి, పట్టణానికి కూడా వలస వెళ్ళినప్పుడు యాప్ ద్వారా చిరునామా మార్చుకున్న వెసులుబాటు అయితే కల్పించారు. రాష్ట్రంలో పట్టణాలు, నగరాలతో పాటు పదమూడు వేలకు పైగా గ్రామాలకు సంబంధించిన మౌలిక సౌకర్యాలు సౌకర్యాలకు సంబంధించిన కుటుంబాల వివరాలు కూడా ఇందులో ఉంటాయి. సో ఈ విధంగా కొత్త బెనిఫిట్ కార్డు అయితే రాబోతుంది అనమాట. ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అంటారు దీన్ని. సో దీన్ని స్టార్ట్ చేస్తున్నారు. జనవరి నుంచి అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఈ కార్డు వచ్చిన తర్వాత మీ పూర్తి సమాచారం అంతా కూడా మీకే తెలుస్తుంది. మీరు అర్హులా కాదనేది పథకాలకు సంబంధించి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.